అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే ఒక పవర్ఫుల్ అయిన శక్తివంతమైన మంత్రాన్ని నేను మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నానండి. ఈ మంత్రాన్ని మీరు ఎప్పుడు చెప్పుకోవాలంటే ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు గుర్తు పెట్టుకొని మరీ ఈ మంత్రాన్ని మీరు చెప్పుకున్నట్లయితే సరిగ్గా ఇరవై నాలుగు గంటల్లో మీ కోరిక అనేది తీరుతుందనమాట. ఒకవేళ మీ కోరిక కొంచెం చిన్నదిగా ఏదైనా డబ్బు పరంగా కొంచెం తక్కువ అమౌంట్ ఇట్లా అయినట్లయితే తెల్లవారేసరికి మీరు ఒక మంచి శుభవార్త అయితే వింటారు. ఇంకొంతమంది కొన్ని ఉంటాయన్నమాట అగ్రిమెంట్స్ లాగా, రేపు పొద్దున మీ ఇంటికి వచ్చి మేము ఈ శుభవార్త ఈ వార్త చెప్తామని చెప్పి ఇట్లా కొన్ని కొన్ని ఉంటాయన్నమాట. రేపు పొద్దున ఫోన్ చేస్తామని ఇట్లా కొన్ని ఉంటాయి. అలాంటి మీ శుభవార్తలు మీరు వినాలి అనుకుంటున్నా, మీకైన వార్తలు మంచి రోజులు మీకు రావాలి అనుకున్నా ఈ మంత్రం అనేది ఎంతో యూజ్ అవుతుందన్నమాట. మీరు ఎదురు చూసే శుభవార్త ఎగ్జాంపుల్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఎవరన్నా మీ పిల్లలకి పెళ్లి చూపులకు వచ్చి మేము రేపు ఫోన్ చేస్తామని చెప్పి వెళ్ళడము, లేదంటే ఎవరినైనా డబ్బులు అడిగినప్పుడు మేము రేపు ఫోన్ చేస్తాము కనుక్కొని చెప్తానని చెప్పడము, ఇట్లా ఎన్నో కొన్ని అగ్రిమెంట్స్ కొన్ని ఉంటాయన్నమాట. ఇట్లాంటివన్నీ మీకు తెల్లవారేసరికి మీకు ఒక మంచి వార్తలాగా ఉండాలి, మీరు లేచేసరికి మీకు మంచి వార్త వినిపించాలి, ఆ శుభవార్తతో మీ రోజును మొదలు పెట్టాలి అని అనుకున్నప్పుడు ఈ మంత్రాన్ని మీరు రాత్రి పడుకునే ముందు చెప్పుకొని పడుకోండి ఫ్రెండ్స్. డెఫినెట్గా మీరు పొద్దున కల్లా మీరు ఎదురు చూసే మంచి వార్త అయితే వింటారనమాట. అది కూడా కేవలం అమ్మవారి ఆశీర్వాదంతో అండి. ఇది చాలా అంటే చాలా శక్తివంతమైన మంత్రం అండి. అట్లా అని చెప్పి మీరు ఏ నోరు తిరగదేమో, చాలా పెద్దది చెప్తారేమో, మాకు అంత టైం ఉండదేమో అని చెప్పి ఏం ఫీల్ అవద్దనమాట. ఒకే ఒక లైను చాలా చిన్నది, బీజాక్షరాలతో కూడిన చిన్న మంత్రం అన్నమాట. ప్రతి ఒక్కరికి గుర్తుంటుంది. మీరు ఈ మంత్రం చూసిన వెంటనే చేతిలో రాసి పెట్టుకోండి, లేదంటే ఒక పేపర్ ఎక్కడన్నా మీకు ఎక్కడైతే గుర్తుంటుందో ఆ సమయం ఆ అంటే ఆ ప్లేస్లో మీరు ఈ మంత్రాన్ని రాసుకొని రాత్రికి పడుకుంటాం, మీకు ఎలాంటి పని లేదు, ఏం డిస్టర్బెన్స్ లేదు, ఎవరితోనైనా ఫోన్ మాట్లాడాలనుకున్నా మాట్లాడేసి, ఏదైనా వంట పని ఉన్నా లేదంటే భోజనం చేయాలనుకున్నా మొత్తం అన్నీ క్లియర్ చేసుకుని ఇక మీరు పడుకుంటాము అని అనుకున్న ఒక ఐదు నిమిషాల ముందు ఈ మంత్రాన్ని చెప్పుకొని పడుకోండి చాలు. ఇక ఏం చేయాల్సిన అవసరం లేదనమాట. ఇక ప్రతిదీ కూడా అమ్మవారితో చూసుకుంటారు. కాబట్టి నమ్మి నమ్మకంతో ఈ చిన్న మంత్రాన్ని పఠించి చూడండి. డెఫినెట్గా మీకు వందకి వంద పర్సెంట్ అయితే ఫలితం అయితే వస్తుందన్నమాట. మరి మీరు చెప్పుకోవాల్సిన ఆ శక్తివంతమైన మంత్రం ఏంటి అనేది ఇప్పుడు మనం ఈ వీడియో అయితే చూ తెలుసుకుందామండి. ఆ మంత్రం ఏంటి అంటే ఓం ఐం గ్లౌం సుభద్రాయై నమః. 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 చూశారు కదండి అది మంత్రము. ఈ మంత్రాన్ని మీరు పడుకునే ముందు ఒక పదకొండు సార్లు చెప్పి పడుకోండి ఫ్రెండ్స్, సరిపోతుంది. ఇక మీరు పొద్దున లేచేసరికంతా మీరు ఎదురు చూసే వార్త మీరు వింటారన్ వింటారన్నమాట. అంత శక్తి ఈ మంత్రానికి అయితే ఉంటుంది. కాబట్టి నమ్మి నమ్మకంతో ఈ చిన్న మంత్రాన్ని పాటించి చూడండి. డెఫినెట్గా నేను ఖచ్చితంగా చెప్పగలను ఫ్రెండ్స్, మీకు వందకి వంద పర్సెంట్ అయితే ఫలితం అయితే ఉంటుందన్నమాట.
నమ్మకంతో చేసి చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే నమ్మకం లేకుండా మీరు ఏ పని స్టార్ట్ చేసినా అది మీరు చేసే పని కానివ్వచ్చు, లేదంటే ఇంకేదైనా కానివ్వచ్చు, మంత్రాలు కానీ పూజలు కానీ పరిహారాలు కానీ ఏదైనా అవ్వచ్చు, మీకు అస్సలు ఫలితమే రాదనమాట. ఒక్క పర్సెంట్ కూడా ఫలితం అనేది దక్కదు. కాబట్టి మీరు నమ్మకంతోనే ఏదైనా చేయండి, తప్పకుండా మీకు మంచిగా అయితే ఉంటుందన్నమాట. ఇక చూసారు కదండి అది ఈ వీడియో. నమ్మకంతో నమ్మి చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా అమ్మవారు ఎప్పుడు మీకు మీ కుటుంబ సభ్యులకు అమ్మవారి పూర్తి ఆశీర్వాదం అయితే కలిగిస్తారనమాట. అమ్మవారి పూర్తి ఆశీర్వాదం అనుగ్రహం మీకు మీ కుటుంబ సభ్యులకు ఎప్పుడూ కలగాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మంచి మంత్రంతో మీ ముందుకైతే వస్తానండి. Thanks for watching friends. జై varahi.